జై Telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై Telangana, జై Telangana.
జై Telangana.
కొంచెం ముందుకు. ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు శాపంగా మారిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఫీజు రింబర్స్మెంట్, బకాయిలు ఉన్న ఫీజు రింబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్లు కానీ పూర్తి స్థాయిలో విడుదల చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. అకాడమీ క్లోజ్ అవుతుంది, అయినా విద్యార్థులకు పూర్తి స్థాయిలో ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు అందించకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీరు అధికారంలోకి చేపట్టిన తర్వాత ఖచ్చితంగా మొత్తం ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఇస్తామని చెప్పి గద్దెనెక్కిన తర్వాత ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇవ్వకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అయ్యా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారు, మీరు విద్యార్థులతో చెలగాటమాడకుండా ఖచ్చితంగా స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేసే వరకు సుధా ఈ భారత రాష్ట్ర సమితి ఖచ్చితంగా మీ వెంటాడుతుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఎంతో మంది మీకు మాయ మాటలు చెప్పి విద్యార్థులతో ఆ గద్దెనెక్కిన మీరు ఎక్కిన తర్వాత ఇప్పుడు పూర్తి స్థాయిలో ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వగా చాలా ఇబ్బందులు పెడుతున్నారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. పేద విద్యార్థులు పై చదువులకు పోదామంటే అక్కడ కాలేజీలో కూడా వాళ్ళు టీసీలు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అయినా వాళ్ళు మీరు వా మన కాలేజ్ యజమానులుగా కొన్ని రోజులు కళాశాలలు బంద్ చేసి నిరసన తెలిపిన మీరు పట్టించుకోకపోవడం చాలా దురదృష్టమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఏదో కొన్ని నామాత్రంగా విడుదల చేయకుండా బకాయిలు ఉన్న పూర్తి స్థాయిలో విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఈ వెంటనే మీరు విడుదల చేయాలి, లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థుల సత్తా ఏందో ఖచ్చితంగా చెప్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మీ దగ్గరనే విద్యాశాఖ పెట్టుకున్నారు, కానీ మన ఏది మధ్యానికి మంత్రి ఉన్నాడు కానీ విద్యకు మంత్రి లేకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఎన్నో విద్యార్థులు చాలా పై చదువులకు పోవాలంటే చాలా ఇబ్బందులు అవుతున్నారు. అయినా వాళ్లకు ఉన్న పేద విద్యార్థులే కాబట్టి స్కాలర్షిప్లు ఫీజు రింబర్స్మెంట్ మీదనే వాళ్ళు చదువుతున్నారు. చాలా మంది పేద విద్యార్థులు ఫీజు రింబర్స్మెంట్ చదువుతున్నారు. వాళ్లకు టీసీలు ఇవ్వాలన్నా పై చదువులకు పోవాలన్నా ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేస్తేనే వాళ్ళు పై చదువులకు పోతారు. పది పై చదువులకు పోకుండా ఇక్కడ అడ్డుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఫీజు రింబర్స్మెంట్ పూర్తి స్థాయిలో ఎనిమిది వందల కోట్ల రూపాయలు పూర్తి స్థాయిలో విడుదల చేయాలని మేము ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థుల్లో చెలగాటమాడకుండా, విద్యార్థుల్లో రాజకీయం చేయకుండా వాళ్లకు ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్లు పూర్తి స్థాయిలో విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి నుంచి డిమాండ్ చేయడం జరుగుతుంది. లేకపోతే రానున్న రోజుల్లో మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయడానికి సుద్ధా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు, మీరు పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎలక్షన్ హామీలో మీరు ఎట్టి పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో ఫీజు రింబర్స్మెంట్ రిలీజ్ చేస్తామన్నారు. ఇప్పుడు గద్దెలు ఎక్కిన తర్వాత పూర్తి స్థాయిలో రిలీజ్ చేయకుండా ఏ ఏదో కొంత మాత్రంలో విడుదల చేయడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. అప్పుడు చదివిన first year, second year, degree పై చదువులు ఎన్నో చదువుతున్న విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ రాక చాలా ఇబ్బందులు అవుతున్నారు. అయినా మీరు ఇంత స్పందించకపోవడం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ విద్యార్థులకు అండగా ఉంటుంది. పూర్తి స్థాయిలో ఫీజు రింబర్స్మెంట్ విడుదలయ్యే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై Telangana, జై Telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై Telangana, జై Telangana.
ఈరోజు నిరవధిక సమ్మె రెండవ రోజులో భాగంగా ఉదయం పది గంటలకు బీవై నగర్లోని చేనేత జౌళి శాఖ ఆఫీస్ సమ్మె శిబిరం నుండి పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ వరకు బైక్ ర్యాలీ చేపట్టి కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది.